Hi friends, welcome to Vijayanand Vlogs. అందరు బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరూ కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. ఈరోజు బెండకాయ ఫ్రై చేస్తున్నాను. చూడండి నేను ఎలా చేస్తానో. వెరైటీగా చేస్తున్నాను. క్యాటరింగ్ వాళ్ళు, రెస్టారెంట్ వాళ్ళు చేస్తుంటారు కదా, ఆ టైప్లో చేస్తున్నాను. క్రిస్పీగా చాలా బాగుంటుంది. బెండకాయలు అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా, పిల్లలు ఇష్టం లేకుండా ఉంటారు కదా కొందరు, వాళ్ళు కూడా ఇష్టంగా తినేటట్టు ఉంటుంది, స్నాక్ లాగా ఉంటుంది. చూడండి నేను ఎలా చేస్తానో, నచ్చితే మీరందరు ట్రై చేయండి. ఈ బెండకాయ ఫ్రై చేయడానికి బెండకాయలు తీసుకున్నాను. హాఫ్ కేజీ బెండకాయలు తీసుకున్నాను. శుభ్రంగా 3 సార్లు కడిగాను. ఇంకా చూడండి కట్ చేస్తున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయాలి. ఇలా హాఫ్ ఇంచు ముక్కలుగా కట్ చేసుకోవాలి. మొదలు చివర తీసేసి మనము చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, హాఫ్ ఇంచు ఉండేటట్టు. ఇంకా చూసుకుంటూ ఉండాలి, ఒక్కొక్క బెండకాయలో పుచ్చులు అవి ఉంటాయి. చూసుకొని మంచి బెండకాయలు లేతగా ఉండేవి కట్ చేసుకోవాలి. చూడండి అన్నీ నేను కట్ చేస్తున్నాను. అన్నీ బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి, లేతగా ఉన్నాయి. చూడండి హాఫ్ కేజీ బెండకాయలు కట్ చేసేసాను. ఈ సైజులో కట్ చేసుకోవాలి ముక్కలు. ఇంకా ఒక పెద్ద సైజు ఆనియన్ కూడా కట్ చేసుకుంటున్నాను. సన్నగా పొడవు పొడవుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇంకా చూడండి స్టవ్ మీద కడాయి పెట్టాను. 2 గరిటెల ఆయిల్ వేస్తున్నాను. మనము బెండకాయ ముక్కలు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ నూనె పోయనవసరం లేదు, ఊరికే 2 గరిటెలు పోసుకుంటే సరిపోతుంది. కొన్ని కొన్ని బెండకాయ ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకుందాం. నూనె వేడెక్కింది చూడండి, సగం బెండకాయ ముక్కలు వేసాను. హాఫ్ కేజీ తీసుకున్నాను కదా, పావు కేజీ ముక్కలు వేసాను. 2 వాయిలుగా ఫ్రై చేసుకుందాము. బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్ అయితే చాలా టైం పడుతుంది. నేను హై ఫ్లేమే పెట్టాను. ఇంకా సాల్ట్, పసుపు ఏమి వేయనవసరం లేదు. ఉట్టి బెండకాయ ముక్కలే మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి కలర్ వచ్చింది. ఇంకొంచెం కలర్ వచ్చిన తర్వాత తీసేసుకుందాం. అప్పుడప్పుడు ఇలా కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. లేకపోతే ఒక పక్కనే వేగుతాయి, ఇంకొక పక్కన వేగవు. చూడండి బ్రౌన్ కలర్ వచ్చింది. ఇప్పుడు మనం తీసేసుకుందాం ప్లేట్లోకి.
క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి. ఈ కలర్ వస్తే మనం ప్లేట్లో వేసినా కానీ గల్లున సౌండ్ వస్తుంది. తినేటప్పుడు కూడా క్రిస్పీగా ఉంటాయి. చూడండి, కరకర సౌండ్ వస్తుంది. ప్లేట్లో వేసినా కానీ కరకర సౌండ్ వచ్చింది చూడండి. ఇంకొక నెక్స్ట్ వాయి కూడా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు పావు కేజీ ముక్కలు ఫ్రై చేశాను కదా, ఇంకొక పావు కేజీ ముక్కలు ఫ్రై చేసుకుందాము. చూడండి, ఇవి కూడా బ్రౌన్ కలర్లో వచ్చేసినాయి. ప్లేట్లోకి తీస్తున్నాను. చూడండి, డీప్ ఫ్రై అనుకుంటాం కానీ ఆయిల్ అంతా అట్లనే ఉంది, పోసిన ఆయిల్ అట్లనే ఉంది, ఎక్కువ ఆయిల్ పీల్చుకోలేదు. మనము డీప్ ఫ్రై ఎందుకులే అని ఒక్కొక్కసారి భయపడతా ఉంటాం కదా. చూడండి, ఎక్కువ ఆయిల్ ఏం పీల్చుకోలేదు, ఎప్పుడైనా మనం చేసుకోవచ్చు. చూడండి, పోసిన ఆయిల్ అంతా అట్లనే ఉంది. హాఫ్ కేజీ బెండకాయలు ఫ్రై అయిపోయినాయి. ఇంకొక హాఫ్ కేజీ అయినా ఫ్రై చేసుకోవచ్చు, ఆయిల్ అంతా మిగిలింది. చూడండి, క్రిస్పీగా ఉన్నాయి ముక్కలు. 2 గరిటెల ఆయిల్ పోసాను కదా, 2 గరిటెల ఆయిల్ అట్లే ఉంది చూడండి. డీప్ ఫ్రై అని ఏం భయపడిన అవసరం లేదు, అప్పుడప్పుడు చేసుకోవచ్చు. ఇంకా చూడండి, 2 పిరికెళ్ళు వేరుశనగకాయ పప్పులు వేయించుతున్నాను. ఇవి కూడా బాగా దోరగా వేయించుకోవాలి. చూడండి, వేగినవి తీస్తున్నాను. ఆయిల్ చాలా వేడిగా ఉంది కదా, తొందరగా వేగిపోయినాయి వేయంగానే. ఇవి కూడా ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, ఆయిల్ అంతా తీసేస్తాను. ఇంకా ఒక్క స్పూన్ ఆయిల్ ఉంచేసి మిగతాదంతా తీసేస్తాను. చూడండి, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ ఉంచాను, మిగతా ఆయిల్ అంతా తీసేసాను, వేరే వంటల్లో వాడుకోవచ్చు. ఇంకా పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూను జీలకర్ర వేసాను. ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది వేసాను. ఆనియన్ బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి.
చూడండి, ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేసినాయి. ఇప్పుడు 3 రెమ్మలు కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు కొంచెం ఎక్కువ వేస్తున్నాను, బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిదని. ఇష్టం లేని వాళ్ళు తక్కువైనా వేసుకోవచ్చు. హెల్త్కి మంచిదని ఇంట్లో ఉందని కొంచెం ఎక్కువ వేసాను నేను. ఇంకా కరివేపాకు కూడా వేగింది. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేస్తున్నాను. ఇంకా అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు తగినంత సాల్ట్ వేస్తున్నాను. 1 టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. పావు టీ స్పూను పసుపు వేస్తున్నాను. 1 టీ స్పూను కారం వేస్తున్నాను. 1 టీ స్పూను ధనియాల పొడి వేస్తున్నాను. ఇంకంత బాగా మిక్స్ చేసుకోవాలి, బాగా కలుపుకోవాలి అన్ని ముక్కలకి పట్టేటట్టు. ఇంకా ఎక్కువ ఏం వేగక్కర్లేదు, ఆల్రెడీ వేయించుకున్నాం కదా బెండకాయ ముక్కలు, ఊరికే అన్నీ కలిసేటట్టు కలుపుకోవడమే. ఇప్పుడు ముందు వేయించుకున్న వేరుశనగకాయ పప్పులు కూడా వేసేసుకోవాలి. ఇంకా అంతా బాగా కలుపుకుంటే బెండకాయ ఫ్రై రెడీ. Crispy crispy బెండకాయ ఫ్రై రెడీ. హోటల్స్లలో, బఫేలల్లో, వెజ్ బఫేలల్లో ఇలా చేస్తారు, చాలా బాగుంటుంది. క్యాటరింగ్ వాళ్ళు కూడా ఈ టైప్లోనే చేస్తుంటారు. చాలా టేస్ట్గా ఉంటుంది, క్రిస్పీగా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, ప్లేట్లోకి తీస్తున్నాను. చూడటానికి చూడండి ఎంత బాగుందో, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి మీరందరూ. అందరికీ వచ్చే ఉంటుంది కానీ రాని వాళ్ళకి చెప్తున్నాను. ఇంకా మా హస్బెండ్ తిని చూసి చెప్తారంట, చూడండి.
బావా, బెండకాయ ఫ్రై
ఓ నైస్, కలర్ఫుల్గా ఉంది.
రెస్టారెంట్ స్టైల్లో చేసిన. క్యాటరింగ్ వాళ్ళు బఫేలల్లో, వెజ్ బఫేలల్లో చేస్తుంటారు కదా బెండకాయ ఫ్రై, అట్లా చేసిన.
చాలా క్రంచీగా ఉంది విజయ, చూస్తుంటేనే.
తిని చూసి చెప్పు. క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి బెండకాయలు. చూడు, కరకర కరకర సౌండ్ వస్తుంది.
రెస్టారెంట్ రెస్టారెంట్ స్టైల్ కంటే నీదే బాగుంది. చాలా బాగా చేసినావు. Thanks.
నూనె కూడా ఏమి ఎక్కువ పీల్చుకోలే. ఇది డీప్ ఫ్రై అంటాం కానీ నూనె ఏమి ఎక్కువ పీల్చుకోలే. నూనె పోసింది పోసినట్టే ఉంది. బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసినా క్రిస్పీగా భలే టేస్ట్ ఉంటుంది. స్నాక్ లాగా కూడా తినేయచ్చు ఇది.
అవును, చాలా చాలా బాగుంది. Thanks.
Welcome
మీరు సబ్స్క్రైబర్స్ అందరూ ట్రై చేయొచ్చు విజయ చేసింది.
welcome. నేను డీప్ ఫ్రై అని ఎక్కువ చేయకుండా ఉన్నా. అంతకుముందు ఎప్పుడో చాలా రోజుల కిందట ఒకసారి చేసిన. డీప్ ఫ్రై కదా వద్దులే అని చేయను ఎక్కువ, మామూలుగా చేస్తుంటా బెండకాయ ఫ్రై. ఈరోజు ట్రై చేద్దాంలే, మా వ్యూవర్స్కి చూపిద్దామని చేసిన. నూనె ఏమి ఎక్కువ పీల్చలా, చేసుకోవచ్చు ఎప్పుడైనా వెరైటీగా బెండకాయ ఫ్రై చేసుకోవాలంటే. క్రిస్పీగా చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా బాగా తింటారు
దీంట్లో పీనట్స్ అవి కూడా ఉన్నాయి.
ఇష్టంగా. అంటే బెండకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా, చిన్నపిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు.
అవును, బాగుంది.
నూనె నూనెగా ఏం లేదు కదా, ఎక్కువ పీల్చుకోలే, కళాయిలో వేసిన నూనె వేసినట్టే ఉంది. చూడు, తింటంటేనే క్రిస్పీ క్రిస్పీ సౌండ్ వస్తుంది, కరకర అని నువ్వు తింటంటే.
అవును, బాగుంది. అవునవును,
<laughs>
మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, బాగుంది. You will enjoy.
Okay okay, welcome.
Thanks Vijaya.